Welcome to TV999 NEWS. NCP NDA మహాకూటమి తరపున ప్రపంచ ఆదివాసీల దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలంలో NCP NDA మహాకూటమి రాష్ట్ర అధ్యక్షుడు మద్దిశెట్టి సామేలు పిలుపు మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడు ఊకే వెంకన్న ఆధ్వర్యంలో ఇల్లందులో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అందరికీ సెలవులు ఉంటాయి, కానీ మా ఆదివాసీల దినోత్సవం రోజే ఎందుకు సెలవు ప్రకటించట్లేదని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అదే కాకుండా ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నా కూడా మా యొక్క ఆదివాసీ ముద్దు బిడ్డలకు ఏ న్యాయం జరగట్లేదని ఆయన ప్రపంచ ఆదివాసీల దినోత్సవం సందర్భంగా వాపోయారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు మండల అధ్యక్షుడు కిన్నెర రామకృష్ణ, టేకులపల్లి మండల అధ్యక్షుడు సూర్య సీతారాములు మరియు NCP MDA మహాకూటమి కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ!
పూలమాల వేసి రానే.
నమస్తే. NCP NDA మహాకూటమి తరపున మద్దిశెట్టి సామేలు గారు రాష్ట్ర అధ్యక్షులు, వారి పిలుపు మేరకు ఈరోజు ఇల్లెందు మండలంలో మరి ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా మరి కొమరం భీము గారికి మరి పూలమాల వేసి సత్కరించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మేము చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మరి ఆదివాసులకు ఈ యొక్క పండగ దినాన్ని మేము ఎంతో గొప్పగా జరుపుకుంటూ ఉన్నాం. దాని విషయంలో మరి ఆదివాసులలో మరి టీచర్స్ ఉన్నారు, పోలీసు వారు ఉన్నారు, అలాగనే ఆయా శాఖలు చేసేటువంటి అధికారులు అందరూ కూడా ఉన్నారు. మరి ఈ మరి ప్రపంచంలో అందరికీ సెలవులు ఉన్నాయి, అన్ని పండుగలకు సెలవులు ఉన్నాయి. మరి ఆదివాసీ దినాన్ని కూడా మీరు పండగ దినంగా ప్రకటించాలని మేము మనస్ఫూర్తిగా సెలవు ప్రకటించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఎన్నో పార్టీలు మారుతూ ఉన్నాయి, ఎంతోమంది అధికారంలోకి వస్తూ ఉన్నారు. కానీ మరి ఆదివాసులటువంటి గుర్తించినటువంటి స్థితిలో ఉన్నాం. దయచేసి మరి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఆదివాసులను గుర్తించి మరి ఈ యొక్క ఆదివాసీ దినాన్ని సెలవు దినంగా ప్రకటించాలని మేము ఆదివాసుల తరపున మేము కోరుకోవడం జరుగుతూ ఉంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.